ఈ రోజున వివాహాలలో జరుగుతున్న తప్పదే. అందాన్ని చూసి పెళ్లి చేసుకుంటూ ఉన్నారు, డబ్బులను చూసి పెళ్లి చేసుకుంటూ ఉన్నారు, ఉద్యోగాలను చూసి పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. ఫలానా సిస్టరు ఇట్లా ఉందండి, మరి పెళ్లి తర్వాత ఏమంటారు? పెళ్లి కొడుకు అంటాడు, ఆమె ఇష్టం, నేను చేయొద్దనను చెయ్యను, నా ఇష్టం. మరి నువ్వేంది, మగోనివి కాదా? నీ ఒక నిర్ణయం చెప్పలేవా? ఆమె ఇష్టం, చెయ్యొద్దనను చెయ్యు అనను. మరి పెళ్ళి ఎందుకు చేసుకుంటున్నావు? ఆమెను పెళ్ళి ఎందుకు చేసుకుంటున్నావు మరి? వాక్యానుసారం పోషించేది భర్త, భార్య కాదు. ప్రమాణం చేస్తాడు, నిన్ను పోషించునని, నిన్ను సంరక్షించునని. పోషించేవాడు భర్త. అట్లాంటోడు భార్య ఉద్యోగం చూసి మంచి ఉద్యోగాలు వస్తే బాగు.